3,51,00,000తో ధనలక్ష్మి దేవి అలంకరణ. జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల టౌన్ రాజ వీధిలో వెలసిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి 3,51,00,000తో ధనలక్ష్మి దేవి అలంకరణలో దర్శనం ఇచ్చారు. ఇట్టి కార్యక్రమంలో ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి సతీమణి బండ్ల జ్యోతి మహిళలు పాల్గొన్నారు.
Hello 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 hello. Shri గురుభ్యో నమః. పరమగురుభ్యో నమః. భారతీమాయభ్యాం నమః. శ్రీ వేదవ్యాసాయ నమః. శ్రీమదానందతీర్థ భగవత్పాదాచార్య గురుభ్యో నమః. హరిః ఓం. ఆచమ్య ప్రాణానాయమ్య ఓం కేశవాయ నమః. నారాయణాయ నమః. మాధవాయ నమః. గోవిందాయ నమః. విష్ణవే నమః. మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. శ్రీధరాయ నమః. ఋషికేశాయ నమః. పద్మనాభాయ నమః. దామోదరాయ నమః. సంకర్షణాయ నమః. వాసుదేవాయ నమః.
వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, కృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
ప్రద్యుమ్నాయ నమః. అనిరుద్ధాయ నమః. పురుషోత్తమాయ నమః. ప్రణవస్య పరబ్రహ్మ ఋషిః పరమాత్మా దేవతా దైవే గాయత్రి ఛందః ప్రాణాయామే వినియోగః. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్స
ఓం తస్య వితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే అధ్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతానమంతరే కలియుగే ప్రథమచరణే భరతవర్షే భరతఖండే జంబూద్వీపే దండకారణ్యే దేశే గోదావర్యాः దక్షిణే తీరే శాలివాహనకే బౌద్ధావతారే రామక్షేత్రే అస్మిన్ వర్తమానే వ్యావహారికే చాంద్రమానేన క్రోధి నామ సంవత్సరస్య దక్షిణాయనే శరదృతో ఆశ్వీజమాసే శుక్లపక్షే ద్వితీయాయామితో వాసరः భృగువాసరిక్తాయాం శుభనక్షత్రశుభయోగశుభకరణ ఏవం గుణవిశేషణవశిష్టాయాం షోడతో శ్రీవిష్ణుప్రేరణయ శ్రీవిష్ణుప్రీత్యర్థో యజమానస్య పురశిలగోత్రోద్భవస్య విలకటరామనామధేయస్య రాధికానామ్న్యాः పురశిలగోత్రోద్భవస్య యజమానస్య సురేష్నామధేయస్య మాధవీనామ్న్యాः పద్మచర్లగోత్రోద్భవస్య శ్రీనివాసనామధేయస్య సంగీతానామ్న్యాः పగడిశగోత్రోద్భవస్య మానసాపాపనామధేయస్య రాజేశ్వరీనామ్న్యాः పురుషలగోత్రోద్భవస్య విలకట రమేశ్చంద్రనామధేయస్య మీనాక్షి నామవత్యాः యశర్లగోత్రోద్భవస్య పూడు లక్ష్మీ సుబ్రహ్మణ్యం నామధేయస్య రమాదేవి నామవత్యాः జానకులగోత్రోద్భవస్య శ్రీనివాసనామధేయస్య శ్రీదేవి నామవత్యాः మధుకులగోత్రోద్భవస్య పల్లా రాజేష్ నామధేయస్య సంతోషి నామవత్యాः పరశర్లగోత్రోద్భవస్య వెంకటస్వామి నామ.
జై వాసవి. నేను ఆలూరు బిలకంటిరాము, కన్యకా పరమేశ్వరి దేవాలయం గద్వాల చైర్మన్. దేవి శరన్నవరాత్రుల్లో ఈరోజు రెండవ రోజు. మొదటి రోజు వాసవి కన్యకా పరమేశ్వరి దేవి వారాహి అవతారంలో దర్శనమిచ్చారు. ఈరోజు ప్రత్యేకంగా శుక్రవారం సందర్భంగా 3,51,00,000 రూపాయలతో వాసవి మాత ధనలక్ష్మీదేవి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తున్నారు. ఇట్టి దర్శనానికి గద్వాల్ పురంలోని అన్ని కులాలకి సంబంధించి అతీతంగా అందరూ కూడా వాసవి మాతను దర్శించుకునేందుకు మా దేవాలయానికి వస్తారు. ఇట్టి వాసవి మాత దర్శనార్థం వచ్చిన ప్రతి ఒక్కరిపై వాసవి మాత కృపాకటాక్షములు ఉండాలని కోరుచున్నాం. అదేవిధంగా గద్వాల పట్టణ వాసులు, అదేవిధంగా తెలంగాణలో వాసులందరిపై కూడా సుఖశాంతులతో వర్ధిల్లాలని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా ప్రతి సంవత్సరం కొనసాగింపులో భాగంగా ఈ సంవత్సరం కూడా అత్యధికంగా 3,51,00,000 రూపాయలు ఉంచి వాసవి మాతను ధనలక్ష్మీదేవి అలంకారంలో కనువిందు చేసుకుంటున్నాం. మిగిలిన 8 రోజులు కూడా వాసవి మాత వివిధ రకాలైన అవతార మూర్తుల్లో దర్శనమిస్తూ అందరికీ కూడా కనువిందు చేస్తూ ఈ దేవి శరన్నవరాత్రులు ముగింపు రోజు నిజరూప దర్శనంలో విజయదశమి సందర్భంగా వాసవి మాత దర్శనమిస్తారు. కాబట్టి మాకెంతో ప్రత్యేకమైన ఈ రోజు శుక్రవారం సందర్భంగా వాసవి మాత ధనలక్ష్మీదేవి 3,51,00,000 రూపాయలతో దర్శనమిస్తున్నారు. కాబట్టి అందరూ కూడా ఆయుర్ ఆరోగ్య ఐశ్వర్యాలతో సిరి సంపదలతో విరజిల్లాలని చెప్పి వాసవి మాత ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని చెప్పి కోరుచున్నాం. జై వాసవి.